చెప్తున్నాడంటే ఫస్ట్ ఆనందించండి ప్రభునందని చెప్పి, రెండవది మీరు మృదువుగా వ్యవహరించటం అనేది అన్ని వేళలా కలిగి ఉండండి అన్నాడు. మృదువుగా వ్యవహరించటం, మృదుత్వము అంటే సున్నితత్వం, సహనము కలిగిన తత్వం, పేలిపోయే తత్వం కాదు, బయటపడే తత్వం కాదు. కొంతమంది మృదువుగా మాట్లాడతారు చూడండి, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. కొంతమంది మాట్లాడితే శాంత స్వభావం కలిగిన వాడికి కూడా మెంటలెక్కిద్ది. ముఖ్యంగా లేడీస్ దగ్గర ఈ పనితనం బాగుంటుంది. ఒకరిని కదిలించాలంటే, హస్బెండ్ని కదిలించాలంటే వాళ్ళ తర్వాతే అరికాల్లో ఉన్నదాన్ని నడినెత్తికి తీసుకొచ్చి పటాపటా కొట్టిందాకా తీసుకొచ్చే పనితనాలు కలిగిన లేడీస్ కొంతమంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. జెంట్స్ కూడా ఉన్నారు రెచ్చగొట్టే టైప్ వాళ్ళు. కొంతమంది మాట్లాడితే శాంత స్వభావం కలిగిన వాడికి కూడా నా క్షణానికి ఎక్కిద్ది. ఏంటిది? తిక్క. కొంతమంది మాట్లాడితే నడినెత్తికి ఎక్కిన తిక్క కూడా దిగిద్ది. దేవునికి స్తోత్రం. ఏమంటారు, అవునా కాదా? నేను చెప్పేది వాస్తవం. ఆ టైప్ వాళ్ళు ఉంటారు. కొంతమంది మాట్లాడితేనేమో ఎక్కిన తిక్క దిగిద్ది. దాన్ని ఏమన్నారంటే మృదువైన మాట క్రోధమును చల్లార్చును, సామెతల్లో ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు మృదువుగా వ్యవహరించటం, సహనము కలిగి వ్యవహరించటం, సాత్వికంగా వ్యవహరించటం అనేది ప్రజలు చూడాలి. ఎందుకంటే లోకము మిమ్మల్ని చూసి పరలోకమందున్న తండ్రిని మహిమపరచి అది కూడా మీ మార్గములో నడవాలి అంటే ఖచ్చితంగా మీలో కొన్ని సంగతులు అది చూడాలి.